రూపంతో ఉన్నారు, ఎందుకంటే యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారు కదా.
అందరికీ ప్రజెంట్ మనం పెద్ద అంబర్పేట దగ్గరలో ఉన్న శ్రీ స్వయంభూ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో ఉన్నాం. ఆలయం యొక్క చరిత్ర విషయానికి అంటే ఇక్కడ స్థలపురం విషయానికి వస్తే లక్ష్మీ నరసింహస్వామి వారు ఇక్కడ దగ్గరలో ఉండే గ్రామంలో ఉన్న ప్రజలకి స్వయంగా కల్లో కనిపించి నేనైతే ఇక్కడ కొండల మధ్యలో స్వయంగా వెలిశాను అని చెప్పి నరసింహస్వామి వారు అయితే ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి ఇక్కడ ఆలయాన్ని అయితే చూపించి మాయమైపోయారంట. ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే మీకు ఎటువంటి కోరికలున్నా ఇక్కడ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారిని అలాగే ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుంటే మీ కోరికలన్నీ నెరవేరుతాయని ఇక్కడ భక్తులు అయితే నమ్ముతూ ఉంటారు ఇక్కడికి వచ్చేవాళ్ళు. అలాగే ఈ ఆలయం యొక్క స్థల పురాణాన్ని ఇక్కడ ఉండే అయ్యగారి మాటల్లో విని మనం ఇంకా లేట్ చేయకుండా పైకైతే వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకుందాం.
నాకు ఒకరోజు కలలో స్వామివారు దర్శనమిచ్చాడు. ఇచ్చిన తర్వాత ఈ పుణ్యక్షేత్రమైన మొత్తం నాకు రాత్రి కలలో చూపించి తెల్లారి మారువేషంలో మా ఇంటికి వచ్చి నన్ను తీసుకొచ్చి గుడి దగ్గర వదిలేసిండు. కనుక నేను కూడా స్వయం పూజారిని. ఇది
స్వయం
ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాను.
ఎవరిని మిమ్మల్ని అంటే కళ్ళు వచ్చారా మీకు కూడా నరసింహస్వామి వారు?
మా కలలో వచ్చేసి మరుసటి రోజు పొద్దున్న మా ఇంటికి వచ్చి ఇక్కడ తీసుకొచ్చి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు.
ఆహా. అంటే ఇంతకుముందు మీరు పూజారి కదా, దానికి ముందు
దానికి ముందు ఎవరు లేరు, అమ్మవారే చూస్తుంది 100 సంవత్సరాలు, 120 సంవత్సరాలు,
ఎప్పుడు గుడి అంటే ఎప్పుడు స్వామివారు వెలిసి ఎన్ని సంవత్సరాలు అయితే?
120 సంవత్సరాల గుడి
120 సంవత్సరాల గుడి ఇది. స్వామివారు స్వయంగా కల్లో కనిపించి చెప్పిండా నేను వెలిసా?
చెప్పి చూపించిండు. కలలో వచ్చింది, మళ్ళీ నన్ను తెల్లారి తీసుకొచ్చి చూపించిండు.
ఆహా.
పైన స్వామివారు ఉన్నారు.
మీరెన్ని రోజులు అవుతుంది ఇక్కడ పూజారి అంటే?
నేను వచ్చి 6 సంవత్సరాలు
6 ఏళ్ల ముందు స్వామివారు మిమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు. అందుకనే స్వయం పూజారిని అంటున్నాను.
ఆహా, స్వయం పూజారి.
ఏ గుళ్ళో ఉన్నారు. ఇప్పుడు అన్నీ నీకు స్వయంగా వచ్చినాయి, నన్ను ఎవరు పెట్టలేదు, నాకు జీతాలు గీతాలు ఏముండవు.
అవును అవును. హనుమత్ సేవిత శ్రీ స్వయంభూ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం. చూడండి, గుడి దగ్గరికి అయితే వచ్చాం మనం. ఈ గుట్టనైతే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ గుట్టని చీల్చుకొని నరసింహస్వామి వారు అయితే పైన వెలిసారంట. వెలిసి పై దాకా అయితే దారిని స్వామివారే ఏర్పాటు చేసుకున్నారంట గుట్ట మీద దాకా. చూడండి, అన్ని కోతులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ ఆలయాన్ని నిర్మించి సుమారు 120 సంవత్సరాలు అయినా కానీ ఇక్కడైతే జనసంచారం అనేది ఉండదు. అంటే భక్తులు ఎక్కువ మందికి తెలియదు, తెలిసినా కానీ ఇక్కడైతే రారు జనాలు ఎక్కువ మంది.
చూడండి, ఇక్కడైతే పాము పుట్టుంది. అండ్ అలాగే ఇక్కడ నాగదేవత విగ్రహం అయితే ఉంది. అండ్ హోమం చేయడానికి ఇక్కడ హోమగుండం ఉంది పెద్దదొకటి. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ నాగదేవతని ప్రతిష్ఠించారు కదా, ఈ నాగదేవత కింద మనకైతే శివలింగం అయితే ఉంది. లోపల శివలింగము అలాగే నందీశ్వరుడి విగ్రహం అయితే ఉంది. మనం పైకి వెళ్ళడానికి అయితే ఇక్కడ స్టెప్స్ అయితే మరీ ఎక్కువ ఏమి ఉండవు, కొన్ని స్టెప్సే ఉంటాయి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ కొండల మధ్యలోనే నరసింహస్వామి వారు ఆంజనేయ స్వామి అయితే స్వయంగా వెలిసారు రాతి మీద. పైకి వెళ్ళి ఇక చూద్దాం మనం.
ఇక ఫైనల్గా మనమైతే వచ్చేసాము యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోవడానికి. చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపించే గుట్ట మీద ఈ కొండల మధ్య లోపలే ఆంజనేయ స్వామితో పాటు లక్ష్మీ నరసింహస్వామి వారు కూడా స్వయంగా వెలిశారు. ఈ ఆలయాన్ని నిర్మించి సుమారు 120 సంవత్సరాలు అయిందంట. కానీ ఇప్పటికీ కూడా ఈ ఆలయానికైతే భక్తులైతే ఎవరు రారు ఎక్కువ సంఖ్యలో.
పానాయ స్వాహ, ఓం ఉపానాయ స్వాహ, ఓం యనాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః.
అలాగే మనకి గుడి ఎంట్రన్స్లో అయితే గణపతి విగ్రహం అయితే ఉంది. సో ఇక్కడ ముందు గణపతిని పూజించుకొని తర్వాత గుడి లోపలికి వెళ్ళి దర్శించుకుంటారు నరసింహస్వామి వారిని.
అది లోపల ఫోటో వీడియో.
అలాగే ఇక్కడ అయ్యగారు చెప్పిన దాని ప్రకారం ఈ గుడి లోపల నరసింహస్వామి వారికి మనం ముందు ఏదైనా సమర్పించుకుంటే కానుక రూపంలో ఆ తర్వాత మనం కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతాయని చెప్పారు. సో వేరే గుళ్ళలాగా గుడికి వెళ్ళి స్వామిని దర్శించుకొని నా కోరిక నెరవేరితే నీకు ఇది సమర్పిస్తానని చెప్తే అలా కుదరదంట ఇక్కడ. సో ముందు ఫైనల్గా మనమైతే టెంపుల్ లోపలికైతే వచ్చేసాం. సో ఇక లేట్ చేయకుండా వెళ్ళి నరసింహస్వామి వారిని అయితే దర్శించుకుందాం. చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తున్న ఈ రెండు బండల మధ్యలో నరసింహస్వామి వారి అయితే స్వయంగా వెలిశారు. ఒక నరసింహస్వామి వారి ఒక భక్తుడు యాదగిరి గుట్టకు వెళ్ళి దర్శించుకొని వస్తూ ఉండేవారు. అయితే కొంతకాలం తర్వాత ఆ భక్తుడికి వయసు అయిపోవడం వల్ల స్వామి నేను అంత దూరం వెళ్ళలేను అని చెప్తే స్వామివారు కలలో కనిపించి నీ పొలం మధ్యలో ఉన్న బండల మీద నేనైతే స్వయంగా వెలుస్తానని మాటిచ్చారంట. ఆ ప్రకారమే స్వామివారు అయితే ఆ తర్వాతి రోజే ఇక్కడ బండల్లో స్వయంగా వెలిశారు ఆంజనేయ స్వామితో కలిసి. సో ఒకసారి మనం చూద్దాము.
సో చూస్తున్నారు కదా, ఆంజనేయ స్వామితో పాటు లక్ష్మీ నరసింహస్వామి వారు అయితే వెలిసారు స్వయంగా రాతి మీద. అండ్ అలాగే ఇక్కడ ఒక లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. చూడండి, మనకి కనిపించడానికి అక్కడ మిర్రర్ని అయితే పెట్టారు. ఎందుకంటే నరసింహస్వామి వారు ఇక్కడ కనిపిస్తున్న బ్యాక్ స్టోన్ మీద అయితే వెలిసారు స్వయంగా. సో వచ్చే భక్తులకి కనిపించడానికి అక్కడ మిర్రర్ని పెట్టారు. ఈ మిర్రర్లోంచి చూస్తే చూడండి, లక్ష్మీ నరసింహస్వామి వారు, అలాగే పక్కన ఆంజనేయ స్వామి. నరసింహస్వామి వారు అయితే ఒక జ్యోతి రూపంలో ఇక్కడైతే వెలిసారంట బండ మీద. అండ్ ఆ తర్వాత ఇక్కడ నరసింహస్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. చూడండి, యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారు. చూశారు కదా, నరసింహస్వామి వారి రూపం అయితే చాలా ఉగ్ర రూపంతో ఉన్నారు. ఎందుకంటే యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారు కదా. సో మనమైతే ఎక్కడా చూసి ఉండము. ఆంజనేయ స్వామి అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారు ఇద్దరు ఒకే రాతి మీద పక్క పక్కనే వెలిశారు.